తను వేరే ఒకరి పక్కన ఉండడం, వేరే ఒకరిని పెళ్లి చేసుకోవడం నేను తట్టుకోలేను అంటూ ఎమోషనల్ అయితే వచ్చేసిన NagaChaitanya. అయితే సమంత రీసెంట్గా వేరే ఒకరితో ఫొటోస్ దిగడం, ఇక చనువుగా ఉండడం, తను నా నా లైఫ్ అవ్వబోతున్నాడు, తనని నేను మ్యారేజ్ చేసుకోబోతున్నాను అనే విధంగా హింట్స్ హింట్స్ ఇస్తూ పోస్ట్ను షేర్ చేయడం జరుగుతుంది. ఇది చూసిన నెటిజన్స్ ఇక వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి, మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. ఇదంతా చూసిన NagaChaitanya అయితే ఒకసారిగా సమంత NagaChaitanya వారి లవ్ అండ్ మ్యారేజ్ గుర్తు వచ్చి ఎమోషనల్ అయ్యారట. ఎన్నో సంవత్సరాలు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకొని మేము అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాం. ఇక మా ఇద్దరి మధ్య బంధం చాలా రోజులుగా నిలబడలేకపోయింది. శామ్కి ఎన్నోసార్లు నేను చెప్పి చూశాను, కానీ తను వినలేదు. ఇక చేసేదేమీ లేక విడాకులైన తర్వాత నేను ఒంటరిగా ఉండలేక shobithaని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు శామ్ కూడా నాలాంటి తప్పే శామ్ చేస్తూ వేరే ఒకరిని పెళ్లి చేసుకోబోతుంది. ఇక తను వేరే ఒకరితో ఉండడం నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అంటూ ఎమోషనల్ అయితే వచ్చారు NagaChaitanya. మరి మీరు ఒంటరిగా ఉండలేనప్పుడు శామ్ మాత్రం ఎలా ఉంటుంది అంటూ నెటిజన్స్ అయితే కామెంట్లు చేస్తూ వచ్చేస్తూ ఉన్నారు.